ఖచ్చితంగా నిద్ర లేవగానే మనం ఫస్ట్ చూసేదాన్ని బట్టి ఆ రోజంతా డిపెండ్ అవుతుందని చాలామంది నమ్ముతారు. అది కొంతవరకు నిజం కూడా, శాస్త్రంలో కూడా ఉంది. నిద్ర లేవగానే ఎవరైనా సరే రెండు చేతుల్ని కాదు కుడి చేతిని చూసుకోవడం మంచిది. కుడి చేతిని చూసుకోవడం వల్ల శుభం కలుగుతుంది. లేదంటే మీ దగ్గర బంగారు ఉంగరం కానీ ఏదైనా ఉంటే ఆ బంగారాన్ని చూసుకున్నా చాలా మంచిది. ఇది కాకుండా స్వామి వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయి కదా, వాటిని చూసుకున్నా మంచిది. అలా కాకుండా మన పిల్లల మొహాలను చూసుకున్నా మంచిదే అనమాట. ఇక సూర్యుడిని, సముద్రపు బొమ్మని, గుడిగోపురం బొమ్మని, పర్వతం బొమ్మని, అరుణాచల బొమ్మ ఉంటుంది కదా, అరుణాచల పర్వతం, ఆ దాన్ని కానీ, దూడతో ఉన్న ఆవు బొమ్మను కానీ, భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని చూడడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇవి చూడడం చాలా చాలా మంచిది. వీటిని చూడకూడదు అంటే జుట్టు మొత్తం విరబోసుకున్న స్త్రీని చూడడం మంచిది కాదు, బొట్టు లేని స్త్రీని చూడడం మంచిది కాదు. అలాగే నిద్ర లేవగానే డస్ట్బిన్ని, పాచిని చూడడం మంచిది కాదు. అలాగే ఎండిపోయిన చెట్లను చూడడం కూడా మంచిది కాదు. కొంతవరకు వికృతమైన బొమ్మల్ని చూడడం కూడా మంచిది కాదు.